పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి నాటు గేదె. ఈ గేదె ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి రెండో ఈత. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు. అయితే చాలామంది నాటు గేదెలు కావాలని చాలా దూరం నుంచి ఫోన్ చేస్తున్నారు. గేదెలు అయితే దొరుకుతున్నాయి, కానీ ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేస్తే గేదె ఎంత పడుతుందో ట్రాన్స్పోర్ట్ కూడా అంతే పడుతుంది. ఎందుకంటే తెలంగాణ నుంచి ఎక్కువగా ఫోన్ ఫోన్ చేస్తున్నారు, వరంగల్ నుంచి అలాగే గుంటూరు పక్క నుంచి ఫోన్ చేస్తున్నారు. వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళకి నేనేం సమాధానం చెప్పలేకుండా చాలా వరకు నేను దూరం వల్ల రావద్దని చెప్తున్నా. ఎందుకంటే మీకు గేదెలు దొరుకుతున్నాయి కాదనడం లేదు, కానీ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు వరంగల్కి వెళ్ళాలంటే దగ్గర దగ్గర పదహైదు నుంచి ఇరవై వేలు లోపు అడుగుతున్నారు. ఒక్క గేదె రెండు గేదెల కోసం అంత దూరం నుంచి రావాలంటే చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు గేదె యాభై వేలు పడినా సరే ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్ అయితే డెబ్బై వేలు, డెబ్బై వేలకు మంచి క్వాలిటీ గేదెలు మీ ఏరియాలో దొరుకుతాయని నేను చెప్తున్నాను. అది ఒకసారి ఆలోచించుకోండి. గేదె అటు సైడ్ పాలు చేయడానికి కొంచెం కష్టమైనడం వల్ల ఎవరికి వచ్చి తీస్తుంది. గేదె కాలు ఎత్తడం కానీ తనడం కానీ ఏం లేదు. లాస్ట్ వరకు చూడండి మీకు వీడియోలో. ఈ గేదెలో ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ గేదెకు వచ్చేసి మొత్తం ఐదు రూములు ఉన్నాయన్నమాట. గేదెకు సాధారణంగా అయితే నాలుగు రూములే ఉంటాయి. ఒక రూము ఏదైనా ఎక్స్ట్రా పడినా సరే దానికి పాలు రావు. కానీ ఈ గేదెకు అలా కాదు, ఐదు రూములు ఉన్నాయి. ఐదు రూములలో నుంచి పాలు వస్తున్నాయి. మీరు ఐదు రూములకు కూడా పాలు తీసుకోవచ్చు అనమాట. చూసుకోవచ్చు, రెండు రూములు అనుకున్నాయి. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను, వీడియో చూస్తూ ఉండండి. నిన్న ఒక రైతు ఫోన్ చేశారు వరంగల్ నుంచి, అన్న నాకు నాటు గేదెలు అంటే ఇష్టం, నాటు గేదెలు పాలు బాగుంటాయి, మాకు ఇంట్లో కావాలన్నా మంచి గేదెలు ఉంటే చెప్పండి అన్న. అన్న గేదెలు అయితే ఉన్నాయన్నా, కానీ కొంచెం దూరం అవుతుందన్న, అది ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీ ఏరియాలోనే ఏదైనా ఉంటే చూసుకోండి అన్న అని చెప్తున్నా. అలాగే రేట్ల విషయానికి వచ్చేసి కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం సీజన్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు రెండు డబ్బాలు పోసారండి పాలు, చూసుకోండి మీరు కూడా కౌంట్ చేసుకోండి. అటు సైడ్ ఇప్పుడు ఒకటి, ఇప్పుడు ఒకటి పోసారు. రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. మీ ఏరియాలోనే చూసుకోండి అని చెప్తున్నా. దూరం నుంచి వచ్చేవారికి, మాకు వంద కిలోమీటర్ లోపల ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే రండి అన్న, వచ్చి మీరు రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి అన్న అని చెప్తున్నా. డెలివరీ ఉన్నటువంటి వారికి మాత్రం, డెలివరీ అయినటువంటి గేదెల్లో మాత్రం ఖచ్చితంగా రెండు పూట్ల పాలు చెక్ చేసుకుంటే మనకు ఎటువంటి ప్రాబ్లం కానీ ఎటువంటి డౌట్ కానీ ఉండదన్నమాట. మనం ఇక్కడి నుంచి గేదె తీసుకెళ్ళిన తర్వాత మనకు ఎవరు రెస్పాండ్ అవ్వరు, పాలకి ఎవరు గ్యారంటీ ఇవ్వడు ఎవరు ఇక్కడ. కొంతమంది చెప్తుంటారు, అన్న మీ గేదె తీసుకెళ్ళండి, మా గేదె పదహారు లీటర్లు ఇస్తుంది, పద్దెనిమిది లీటర్ పాలు ఇస్తుంది, ఇవ్వకపోతే రిటర్న్ తీసుకుని రండి అని చెప్తారు. అవన్నీ నమ్మకాకండి, అవి కాని పని. అలాగే కొంతమంది ఏం చేస్తున్నారంటే మంచి టాప్ క్వాలిటీ గేదెలు పెట్టి వాట్సాప్ ద్వారా షేర్ చేసి ఈ తక్కువ ధరలో ఉన్నాయి అంటే లక్ష రూపాయలు చేసే గేదెను అరవై డెబ్బై వేలు చెప్తున్నారు. చెప్పేసి ఏం చేస్తున్నారంటే అడ్వాన్స్ చేయంటున్నారు. అడ్వాన్స్ చేసిన తర్వాత వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నారు. ఇటువంటి తప్పు మాత్రం అస్సలు చేయకండి. నాకే నా జీవితంలోనే రెండు మూడు సార్లు జరిగింది. కాకపోతే నాకు తెలుసు కాబట్టి నేను డబ్బులు వేయలేదు. ఈరోజు మార్నింగ్ కూడా నాకు ఒక టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలను పెట్టేసి రెండు గేదెలు కూడా లక్ష ఇరవై ఐదు వేలు చెప్పిండు. అవి మామూలుగా అయితే ఒక్కో గేదె లక్ష ఇరవై వేలు చేస్తుంది. కానీ అతను ఏం చేశారంటే రెండు గేదెలు లక్ష ఇరవై ఐదుకు బేరం అవుతున్నాయన్న, మీరు వస్తారా అన్నారు. మేము వస్తున్నా, లక్ష ఇరవై ఐదు కదా, నేను లక్ష ముప్పై ఐదు ఇస్తాను, ఇంకా పదివేలు ఎక్స్ట్రా ఇస్తాను, నేను వచ్చిన దాకా ఉంచండి. ఒక గంట నేను ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడికి వచ్చేసరికి ఒక వన్ అవర్ టైం పడుతుంది. ఆ వన్ అవర్ దాకా ఉంచండి అన్న, నేను కొనుక్కుంటాను, మీరు ఎంతకైతే అమ్ముతారో దానికంటే పదివేలు ఎక్స్ట్రా నాది పెడతాను అన్న అని చెప్పా. అట్లా కాదంట, ముందు డబ్బులు ఇవ్వాలంట. ఫోన్పేలో ఫోన్పే నెంబర్ చెప్తాను, ఒక ఐదు వేలు పదివేలు డబ్బులు వేయండి, నేను ఎవరు చెప్పను, ఈ గంటలోపు అమ్మేస్తాను లేకపోతే అంటాడు. కాబట్టి ఎవరు కూడా వాట్సాప్లో చూసి యూట్యూబ్లో చూసి మీరు గేదె దగ్గరికి రాకుండా వాళ్ళ నెంబర్కి ఫోన్ చేసి ఫోన్పేల ద్వారా మీరు డబ్బులు అస్సలు వేయకండి. ఇప్పుడు నాకు యూట్యూబర్ని నేను ఇంత తిరుగుతుంటా, ఇంత చేస్తుంటా, నన్నే బోల్టా కొట్టించాలనే ఉద్దేశంతో ఈ మాదిరి చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే గేదె దగ్గరికి వెళ్ళి, రైతు దగ్గరికి వెళ్ళి, రైతు అయితే రైతు, వ్యాపారస్తుడైతే వ్యాపారస్తుడు, ఇంటి దగ్గరికి వెళ్ళి గేదెను చూసి మీకు అన్ని విధాలుగా నచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే కొనండి. అది ఒకసారి గమనించుకోండి, ఎందుకంటే చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, ఎవరు కూడా మోసపోకూడదనే ఉద్దేశంతో చెప్తున్నా. గేదె అయితే చూసుకోవచ్చు, ఎక్కడ తనగాని ఏం లేదు, చూసుకోవచ్చు. మూడు డబ్బాలు పోసింది దాంతో, అది ఒక హాఫ్ లీటర్ పడుతుంది ఒక డబ్బా. అంటే ఎవరు కూడా మోసపోయి డబ్బులు వేయకండి అన్న. అలాగే చాలామంది ట్రాన్స్పోర్ట్ అడుగుతున్నారు, చాలా దూరం నుంచి ఫోన్ చేస్తున్నారు, వరంగల్ నుంచి, గుంటూరు నుంచి. వాళ్ళకు నాటు గేదెలు అంటే చాలా ఇష్టమని అడుగుతున్నారు. నాటు గేదెలు అయితే ఎప్పుడు ఉంటాయన్న, కాకపోతే రేట్లు కొన్ని మీ ఏరియాలో ఎలా ఉన్నాయో తెలియదు, మాకు మాత్రం కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. అది మీరు ట్రాన్స్పోర్టు అవన్నీ చూసుకొని చెక్ చేసుకొని మీరు వచ్చారంటే ఒకటి రెండు రోజుల్లో నేను చూపిస్తాను, ఒక రోజే చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే అందరూ వ్యాపారస్తులే, రైతులు ఉన్నారని నేను ఎప్పుడు చెప్పను. తీసుకొచ్చి అంటే ఎక్కువ పెద్ద పెద్ద ఫామ్లో మారి తెచ్చి ఇరవై ముప్పై గేదెలు తెచ్చుకొని అమ్ముకుంటూ ఉండే రకం కాదు. రెండు తెచ్చుకుంటారు, అవి అమ్మిన తర్వాత మళ్ళీ రెండు తెచ్చుకుంటూ ఉంటారు. అటా పది మంది వ్యాపారస్తులు ఉన్నారన్న. పది మంది మనిషి దగ్గర రెండు మూడు మాత్రమే ఉంటాయి. అవి చిన్నవి ఉండొచ్చు, పెద్దవి ఉండొచ్చు, అంటే ముర్రా కావచ్చు, నాటు గేదెలు ఉండొచ్చు, గ్రేడెడ్ ముర్రా కావచ్చు, విడిజాతి అలా ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను తీసుకెళ్ళి చూపిస్తాను. డెలివరీ అయినటువంటి గేదెల్లో రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని మరీ చెప్తాను. డెలివరీ కానిటువంటి వారికి మాత్రం పాల గ్యారంటీ ఎవరు ఇవ్వడం లేదు. అందుకోసమే రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎటువంటి నష్టం ఉండదు ఎవరికి కూడా. రెండు పూటలు కాకపోతే మూడు పూట్లని పాలు చెక్ చేసుకోవచ్చు. మనం అడ్వాన్స్ పెట్టేసి అడ్వాన్స్ పెట్టేసిన తర్వాత మళ్ళీ అమ్మరు, ఎందుకంటే నా తరపున ఉన్న మేము ఉన్నాం కాబట్టి లోకల్గా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పాల గ్యారంటీ ఎవరు కాబట్టి రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవాలి. చూటి గేదెలు ఏందన్న పరిస్థితి ఏంటంటే ఆ గేదెని బాడీ పర్సనాలిటీ కానీ, ఆ గేదె పొదుగు క్వాలిటీ కానీ చూసుకొని, అలాగే గేదెల గురించి బాగా అనుభవం ఉన్నటువంటి వారిని, అంటే మన పెద్దవారిని కానీ ఎవరన్నా అనుభవం ఉన్నటువంటి వారిని తీసుకొచ్చుకొని మనం గేదెలను కొనుగోలు చేసినట్లయితే ఎటువంటి నష్టం ఉండదు. సూటి గేదెలు మేము ఇచ్చే గ్యారంటీ ఏంటంటే గుడ్లమాయ, అంటే పెద్ద మాయ పడుతుంది కదా, ఆ గుడ్లమాయకు పూర్తి బాధ్యత వహిస్తారండి ఇక్కడ. ఇంకొకటి రొమ్ములో ఏదన్నా పాల్టున్నా కూడా పూర్తి బాధ్యత వహిస్తారు. మీరు తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తే మీ డబ్బులు మీకు ఇస్తారనమాట. ఆ రెండింటికి మాత్రం గ్యారంటీ ఇస్తారు. ఆ రెండు వరకు నేను అయితే ఫైట్ చేయగలను వాళ్ళతో, ఎందుకంటే నేను లోకల్గా ఉన్నాను, మీరు ఎక్కడో నుంచి వస్తారని నన్ను నమ్ముకొని ఆ రెండు వరకు నేను గ్యారంటీ ఇప్పిస్తా.
పాల విషయానికి వచ్చేసి మనం ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత పెరగవచ్చు, తగ్గవచ్చు, వాతావరణానికి ఎలా ఉంటాయో తెలియదు. అవి షెడ్లో ఉండేటివో లేకుంటే తిప్పేటివి ఉంటాయో తెలియదు కాబట్టి అవి అదే చూడు గేదెలు మాత్రం కొంచెం అనుభవం ఉన్నటువంటి వారిని తీసుకొచ్చుకొని కొనుగోలు చేసుకోండి. పెద్ద గేదెలు వచ్చే వచ్చేసి ఐదు లీటర్ పాలు ఇచ్చేటువంటి గేదె వచ్చేసి తొంభై నుంచి లక్ష ఇరవై ఐదు వేలు దాకా పడుతున్నాయి. పూటకు ఐదు లీటర్లు అంటే రోజుకు పది లీటర్లు ఇచ్చే గేదె తొంభై నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై దాకా పడుతున్నాయి. గేదె క్వాలిటీని బట్టి వాటి సైజుని బట్టి రేట్లు మారుతున్నాయన్న. ఈ గేదె వచ్చేసి పాలు తీస్తున్నటువంటి ఆమె వచ్చేసి ఏమా గేదె గల ఆమె కాదు, గేదె కొనుగోలు చేయడానికి వచ్చింది. కాబట్టి మార్నింగ్ పాలు చూసుకుంటున్నారు. చూసుకొని మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ పాలు చూసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్తామంటున్నారు. ఈ గేదె ధర విషయానికి వచ్చేసి రైతు మనకు అరవై నాలుగు వేలు చెప్పారండి. అరవై నాలుగు వేలు చెప్పారు. ఇది ఫిక్స్ కాదు, ఇంకా బేరం కూడా ఆడలేదు. పాలు చూసుకుంటున్నారంతే. పాలు చూసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చి పాలు చూసుకొని కొనుగోలు చేస్తామని చెప్పారు. మళ్ళీ సాయంత్రం వచ్చి పాలు చెక్ చేసుకుంటామన్నారు. చూద్దాం. ఈ రోజుకి మూడో రోజు డెలివరీ అయ్యి వీళ్ళు పాలు కెపాసిటీ వచ్చేసి ఉదయం మూడు, సాయంత్రం రెండు ముక్కాలు రెండు మూడు కూడా ఇవ్వచ్చు అని చెప్తున్నారు మన మేతను బట్టి. ఈరోజు మూడో రోజు. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అన్న, కడప జిల్లా బద్వేల్. రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఐదు రొమ్ములు గేదె, ఐదు రొమ్ములకు పాలు వస్తున్నాయి. చూసుకోవచ్చు. మీకు లాస్ట్లో గేదెను పాలు కూడా చూపిస్తాను మీకు. చూడండి, మొత్తం ఇప్పుడు పోస్తే డబ్బాతో కలిపి ఆరు ఉన్నాయి. దాంట్లో మూడు, దీంట్లో మూడు పోసారు. ఆరు అంటే మూడు లీటర్లు, మూడు లీటర్లు అంటే బురుగు పోతే రెండు లీటర్లు, రెండున్నర లీటర్లు అది మురిపాలే మాకు చూపించి కూడా చూపించారు. మూడు లీటర్లు అయితే తీయడం జరిగింది బురుగుతో, కాబట్టి రెండున్నర అలా ఉంటాయి. Please subscribe.